అదిరిపోయే టేస్ట్తో వెల్లుల్లి ఘీ రోస్ట్ చికెన్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను, వచ్చేసేయండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఫస్ట్గా మిక్సీ జార్లో ఒక 15 నుంచి 18 వరకు వెల్లుల్లిపాయలు తీసుకొని వీటిని గ్రైండ్ ఒక పల్స్ మోడ్లో ఒక్కసారి గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. ఎక్కువగా పేస్ట్ లాగా చేసుకోవద్దు, తొక్కలు తొక్కలుగానే ఉంటే బాగుంటుంది. మీకు తొక్కలు నచ్చకపోతే తీసుకుని దంచుకొని కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు చికెన్ తీసుకోండి. నేను ఇక్కడ కేజీ చికెన్ తీసుకున్నాను. చికెన్ అయితే పెద్ద పెద్ద సైజు ముక్కలే తీసుకోండి. మరీ చిన్న ముక్క కొట్టించుకున్నామంటే మనము చేసేది రోస్ట్ కాబట్టి మనం తిప్పుతూనే ఉండాలి. అప్పుడు తిప్పేటప్పుడు మనకి ముక్క అనేది ఊడిపోయి నుజ్జు నుజ్జు అయిపోయే ఛాన్స్ ఉంది. కాబట్టి మీరు కొంచెం పెద్ద సైజు ముక్కలు తీసుకుంటే బెటర్. దీంట్లో ఇప్పుడు ఉప్పు, కారం, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే కొంచెం లెమన్ వేసుకుని బాగా మిక్స్ చేసేసుకోవాలన్నమాట. మనం మిక్స్ చేసేదాన్ని బట్టే మనకి టేస్ట్ అనేది ఉంటుంది. మీరు సరిగ్గా మిక్స్ చేయలేదనుకోండి, ఆ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక చోట ఒక ముక్క కతుకుపోయి తినేటప్పుడు అంత బాగుండదు. మీరు చక్కగా దీనికి మసాజ్ లాగా చేస్తూ బాగా మిక్స్ చేసుకుని ఒక అరగంట పాటు ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. నేనైతే ఒక గంట పాటు అలా వదిలేసాను అనమాట. ఈ లోపల నేను రసం ప్రిపేర్ చేసేసుకున్నాను. కాబట్టి దీన్ని ఒక అరగంట మీకు టైం లేకపోతే ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టుకుని 3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోండి. మనం చేసేది ఫ్రై కాబట్టి కొంచెం ఆయిల్ అనేది ఎక్కువే పడుతుంది. దీంట్లో చెక్క, లవంగం, ఇలాచీ వేసుకోండి. మా ఇంట్లో పిల్లలు ఉన్నారు కాబట్టి నేను స్పైస్ కొంచెం తక్కువగానే చేస్తున్నాను. మీరు స్పైస్కి ఎక్కువ కావాలంటే కొంచెం అన్నీ పెంచుకుంటూ వెళ్ళండి. తర్వాత ఒక సైజు మీడియం సైజు ఆనియన్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. మీరు ఆనియన్స్ కొంచెం తక్కువ వేసుకోండి. చేసేది ఫ్రై కాబట్టి ఆనియన్స్ ఎక్కువైపోతే ఫ్రైలా కాకుండా కర్రీలా వచ్చేస్తుంది. ఈ ఆనియన్స్ని ఇప్పుడు మనం లైట్ గోల్డ్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగానే కలిపి పెట్టుకున్న చికెన్ కూడా వేసేసుకోవాలి. చికెన్ వేసుకొని కలుపుకోవాలి మొత్తం. నేను చూపించిన విధంగా కింద నుంచి పైకి కలుపుకుంటూ ఉండాలి. ఈ ప్రాసెస్ మొత్తం మనం హై ఫ్లేమ్లోనే చేసుకోవాలి. హై ఫ్లేమ్లో చేసుకోవడం వల్ల త్వరగా మనకి ముక్క అనేది ఫ్రై అయిపోతుంది. లో ఫ్లేమ్లో పెట్టుకుంటే మనం కలిపేటప్పుడు నీళ్ళన్నీ వచ్చేసి అప్పుడే ముక్క అనేది బాగా ఉడికిపోతూ ఉంటుంది అనమాట. కాబట్టి దీన్ని హై ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి. చూసారు కదా, ఇప్పుడు వాటర్ అన్నీ వెళ్ళిపోయి ఆయిల్ అనేది మనకి పైకి సపరేట్ అవుతుంది. ఇప్పుడు ఇంకా కాస్త మనకి కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఒక 5 మినిట్స్ మనం ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా కలుపుతూనే ఉండండి, దగ్గరే ఉండండి. ఒక 2 మినిట్స్లో మనకి కలర్ అనేది చేంజ్ అవుతుంది. ఈ విధంగా కలర్ చేంజ్ అయిన తర్వాత దీంట్లో బారుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, అలాగే ఫ్రై చేసి పెట్టుకున్న ధనియాల పొడి, జీలకర్ర పొడి. మీరు పౌడర్ చేసుకున్నప్పుడు ఈ రెండింటిని ఫ్రై చేసుకుని పౌడర్ చేసుకోండి. ధనియాల పొడి, జీలకర్ర పొడి, పచ్చిమిర్చి, అలాగే చికెన్ మసాలా, కరివేపాకు వేసి దీన్ని బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. కింద నుంచి పైకి మాత్రమే మిక్స్ చేసుకోండి. మీరు ఎలా పడితే అలా మిక్స్ చేశారంటే ముక్క అనేది ఇరిగిపోతుంది. తర్వాత దీంట్లో మనం మిక్సీ పట్టుకున్న వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోండి. కచ్చాపచ్చాగానే ఉండాలి, అప్పుడే టేస్ట్ అనేది బాగుంటుంది. ఈ వెల్లుల్లి పేస్ట్ వేయంగానే మనకి మంచి స్మెల్ అయితే వస్తుంది. చికెన్ మొత్తం మిక్స్ అయ్యే విధంగా కలుపుకోవాలి.
ఈ విధంగా రోస్ట్ చేసుకోవాలన్నమాట. తర్వాత దీంట్లో మిరియాల పొడి వేసుకోండి. మిరియాల పొడి వేసుకుంటే చాలా బాగుంటుంది చికెన్ కర్రీకి, మంచి టేస్ట్ ఫ్లేవర్ కూడా యాడ్ అవుతుంది. మీకు నచ్చకపోతే కనుక స్కిప్ చేయొచ్చు. ఈ విధంగా లాస్ట్లో మనం కొంచెం సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర వేసుకోవచ్చు. కొత్తిమీర కూడా వేసుకొని ఇంకొకసారి మిక్స్ చేసుకోవాలి. లాస్ట్ టచ్ ఏంటంటే ఒక ప్యాన్ పెట్టుకుని 1 టేబుల్ స్పూన్ గీ వేసుకోండి. గీ వేసుకొని ఇది ఆవు నెయ్యి అనమాట. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. వేసుకుని ఒక గుప్పెడు జీడిపప్పు కూడా వేసుకొని మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. ఇదే మన కర్రీకి మంచి టేస్ట్ అనేది యాడ్ అవుతుంది. మాడిపోకుండా ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత దీన్ని చికెన్ రోస్ట్లోకి మిక్స్ చేసుకోవడమే. అంతే, మనకి వెల్లుల్లి గీ రోస్ట్ చికెన్ అయితే రెడీ అయిపోతుంది. ఈ వీడియో నచ్చితే please do subscribe, like, share and comment. Thank you for watching.